ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఈ సమ్మర్ అంతా కూడా మూగజీవాలకు నీరు పోసే బాధ్యతని స్వీకరించండి. ఎవరైతే మూగజీవాలకు నీరు పోస్తామని భావిస్తారో వాళ్ళు మన ట్రస్ట్ని సంప్రదించినట్లయితే వాళ్ళకి కుండీలు అందజేయడం జరుగుతుంది. రెగ్యులర్గా ఈ సమ్మర్ అంతా కూడా నీరు పోసి వాటిని కాపాడితే అది మన మానవత్వాన్ని చాటుకున్నట్టు అవుద్ది. అదే పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సహకరించాలి. అలాగే మూగజీవాలు ప్రేమించండి. మూగజీవాలు అన్నీ ఉంటేనే పర్యావరణ పరిరక్షణ అనేటువంటి చాలామంది కుక్కలు కానీ లేకపోతే పందులు ఇలాగ వ్యతిరేకత ఎక్కువ చూపిస్తున్నారు. అన్ని జీవాలు ఉంటేనే పర్యావరణ పరిరక్షణ అవుతుంది. అయితే అది ఏంటంటే మనం ఒక కుక్కని పోన్లే అని వదిలేమనుకోండి, అది 10 పిల్లలు పెట్టడం, దాంతో కొంతమందికి వ్యతిరేకత రావడం, అలాగే కుక్కలు రోడ్ల మీద వెళ్ళే వాళ్ళని కరవడం, బళ్ళు మీద వెళ్ళేటువంటి వాళ్ళని తరవడం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. వీటిలో ముఖ్యమైనది అవి అలాగ జరగడానికి గల కారణం, మనకు ఆకలి వేస్తే ఎంత కోపం వస్తుందో, మనం ఏదైనా తిండి దొరకనప్పుడు లేకపోతే ఏదైనా బాధలు ఉన్నప్పుడు ఇరిటేట్ అయితే ఎలా చేస్తామో అదేవిధంగా మూగజీవాలు కూడా వాటి ఆకలిని అవి ఎవరికి చెప్పుకోలేవు. అది అరవడం కరవడం లేకపోతే ఏదో ఒకటి చేస్తాయి. ఇప్పుడు ఉదాహరణకు ఆవులు ఉంటాయి, అవి రోడ్డు మీద ఏదో దొరికినాయి తింటున్నాయి కాబట్టి తప్ప, లేకపోతే అవి కూడా అదే పని చేస్తూ ఉంటాయి. అందుకని వాటికి మనం ఆహారాన్ని కూడా అందించండి. ఎవరికి వాళ్ళు తోచింది మిగిలిపోయిన అన్నాన్ని ఆ మూగజీవాలకు పెట్టేలాగా నీరుని అందించడం చేసినట్లయితే సాధారణంగా కరిసే పరిస్థితి రాదు. ఇక కొన్ని కుక్కలు వాటి యొక్క మైండ్, మనుషులు ఎలాగైతే మా ఈ ఉన్మాదులు ఉంటారో అదేవిధంగా కుక్కల్లో కూడా కొన్ని ఉంటే ఉండొచ్చు. కుక్కల్ని రెగ్యులేట్ చేయవలసినటువంటి బాధ్యత మన ప్రజలదే, సొసైటీది, ప్లస్ మున్సిపల్ కార్పొరేషన్ది కూడా. వాళ్ళు ఆల్రెడీ ఏసీబీ అని ఈ బర్త్ కంట్రోల్ది మనకి కోరీ సెంటర్లో ఒకటి ఉంది. మీ దగ్గర ఉన్న కుక్కలకి మీరు కూడా బాధ్యత వహించి ఏమండి ఈ కుక్కలకి, ఆ కుక్కలు చంపక్కర్లేదు, కుక్కలకి మనం ఆపరేషన్లు ఎప్పుడైతే చేసుకుంటూ వెళ్ళామో వాటిని నియంత్రించుకుంటూ వచ్చి ఆ నెంబర్ తగ్గించుకున్నట్లయితే ఆటోమేటిక్గా మనకి ఆ అపకారం ఏమి జరగదు. కాబట్టి దయవుంచి ఎవరికాళ్ళు ఎక్కడికక్కడ బాధ్యత వహించి వార్డుల వారీగా బర్త్ కంట్రోల్ ఏదైతే ఉందో వాటికి ఫోన్ చేసి ఏమంటే ఇక్కడ ఈ కుక్కలు ఉన్నాయి, ఈ ఇలా పిల్లల్ని పెడుతున్నాయి అని చెప్పినట్లయితే బాధ్యతను కూడా మన ట్రస్ట్, ఇతర ట్రస్టులు కూడా చాలామంది మిత్రులు ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ చేసినట్లయితే బాగుంటుందని. అలాగే యాంటీ ర్యాబీస్ కూడా కుక్కలకి కొంతమంది చేయడం జరుగుతుంది. బళ్ళు తీసేటప్పుడు, కార్లు నడిపేటప్పుడు కూడా ఈ ఎండాకాలంలో అవి బళ్ళు కింద ఉంటూ ఉంటాయి, కార్ల కింద వాటి కింద. మనం సడన్గా తీసేసేటప్పుడు బ్యాక్కి ఫ్రంట్కి వెళ్ళేటప్పుడు టైర్ల కింద పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అది కూడా ఒక్కసారి ఆలోచన చేసుకుని, కుక్కే కాదు ఏదో జీవి కింద ఉండొచ్చు, మనం ఒకసారి కింద చూసుకున్న తర్వాత డ్రైవ్ చేయమని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసి పూర్తిగా ఎప్పుడు పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్కి అలాగే మన లలిత నగర్లో జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమానికి పూర్తి దిగ్విజయంగా అది విజయవంతం చేస్తున్నందుకు అందరూ కూడా ఒక్కసారి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ట్రస్ట్ సభ్యులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మన నామన వాసు ఏదైతే స్పాన్సర్ ఉన్నాడో తను.